నమస్తే, welcome to N ninety nine news. Medak జిల్లా చిలిపిచేడు మండలం చిట్కుల్ గ్రామంలో ఈరోజు D E Vikram Babu, Chilipchedu A E Rambabu, sub engineering Salma sir మరియు linemen panchayat secretary Tirupati sir, A E O Ramya, మాజీ సర్పంచ్ గోపాల్ రెడ్డి, గ్రామ పెద్దలు పాల్గొని ప్రజలకు కరెంటు సక్రమంగా వస్తుందా లేక ఇబ్బంది పడుతున్నారా మరియు లైన్మెన్లు మండలంలో సక్రమంగా పనిచేస్తున్నారని ప్రజలు తెలుసుకున్నారు. మరియు తర్వాత సీఎం ప్రవేశపెట్టిన ఉచిత విద్యుత్ అందరికీ అందిందా, అందరికీ లే రాకపోతే మండలానికి వెళ్లి అప్లై చేసుకోవాలని తెలిపారు. ఇందులో భాగంగా రాంబాబు సార్ వేసవి కాలంలో ప్రజలకు కరెంటు ఇబ్బంది కాకుండా లైన్మెన్లకు సూచనలు ఇవ్వడం జరిగింది.
రిజిస్ట్రేషన్ చేసింది. అవి అన్ని మళ్ళీ అప్లై మోడిఫికేషన్ ప్రొవిజన్ ఉన్నది.
కాదు సార్, ముందు అదే మిస్ మ్యాచ్ కూడా దరఖాస్తు ఇచ్చారు కదా, సరిగ్గా డీటెయిల్స్ కొందరు రాయలేదు.
మోడిఫికేషన్ అవును
వాళ్ళు మళ్ళీ వస్తారు మాకు జీరో బిల్ రావాలని చెప్పి.
అవును అవును
అటువంటి చాలా మటుకు రెక్టిఫై చేసి పంపించిన వాళ్ళకి జీరో బిల్ వస్తుంది.
కొత్తగా రిజిస్ట్రేషన్ చేసి కొత్తగా రిజిస్ట్రేషన్ చేస్తున్నారా లేకుంటే డైరెక్ట్ ఎడిట్ చేస్తున్నారు?
ఓన్లీ పాత పాత ఇచ్చారు కదా, పాత దరఖాస్తులే ఓన్లీ అంతే. కొత్త తీసుకుంటున్నాం కానీ కొత్తది ఇంకా వెరిఫై చేస్తలేము. తీసుకుంటున్నాం అంతే, దరఖాస్తు దరఖాస్తు తీసుకుంటున్నాం అంతే. పాత వాటికి ఏమైనా మిస్ మ్యాచ్ అయితే అది మ్యాచ్ మ్యాచ్
అంటే సర్వీస్ నెంబరు, యూఎస్సీ నెంబరు, తర్వాత ఎలక్ట్రిసిటీ వాళ్ళని తప్పు రాసినా కానీ ఆధార్ కార్డు రాయకుండా అట్లా చెక్ చేస్తున్నారు.
అది అ- అటువంటి ఉంటే ఓకే అన్నీ రాసేస్తాం.
అది సిటీడీ వెబ్సైట్ తెలుసు డైరెక్ట్ ఇప్పుడు సిటీలో మీరు చూసుకోవచ్చు డైరెక్ట్.
అవును అవును.
అది మాకు ఆ పేరు చూసుకోవచ్చు.
ఇంకా వాళ్ళకు ఆ కందు వరకు జీరో బిల్ వస్తుంది.
ఇంతకుముందు ఎడిట్ ఆప్షన్ లేదనుకుంటాను. ఎడిట్ ఆప్షన్ ఉండాలి చేసుకుంటుంది.
చేసి
మరి వాళ్ళకి ప్రతి వాళ్ళకి
వాళ్ళకే మా మా ఆపరేటర్లో చేస్తుంది.
చేస్తున్నారు మన చాలా వరకు క్లియర్ అయినాయి.
కొన్ని రాలేదు, ఎన్ని రాలేదు? ఏమైనా అప్లై చేసిరా? అంతకుముందు చేసిరా? ఎందుకు వస్తలేదు? ఎక్కువ కలుస్తున్నాయి, టూ హండ్రెడ్ కంటే ఎక్కువ కలుస్తున్నాయి.
చూడడానికి భూమి భూమి చాలా తక్కువ మంది చూడడానికి భూమి కూడా చాలా తక్కువ మంది.
అవునా? ఎందుకు వస్తలేదు మరి? అంటే మిగిలిన వాళ్ళ పేరు మీద లేదా?
ఆధార్ కార్డు లింక్ కాకుండా Aadhaar card white white ration card ఇక్కడ లింక్ అయి ఉన్నా రాదు.
రాదు.
వైట్ రేషన్ కార్డు ఇక్కడ ఉన్నాడు, హైదరాబాద్ పంపుతాడు. హైదరాబాద్ లింక్ చేసుకున్నాడు అనుకో, ఇక్కడ రాదు.
ఏదో ఒక్క దగ్గర పనిచేస్తుంది, ఏదో ఒక్క దగ్గర పనిచేస్తుంది.
అది అది ఏముందో ఎంతైతే కాదో డాటా ఎంట్రీ ఆపరేటర్ చెప్పాను. ఆ క్యాండిడేట్ ఏదో ఫస్ట్ చెప్పేసా ఇలాగా ఏదో.
అవునవును, ఆల్రెడీ ఇంకో దగ్గర అయిపోయింది కాబట్టి ఒక దగ్గర చూస్తున్నారు.
అంటే మనకు తెలుస్తుందా?
తెలుసు తెలుసు sir, already application connected connected in అని వస్తుంది.
ఓకే, కనెక్టెడ్ అని
కనెక్టెడ్ ఇన్ అంటే ఎక్కడ ఒక కరెక్ట్ అయిపోయింది అంటే
కాలేదు ఇంకా.
ఎగ్జిబిషన్.
బల్బులు అవును సార్,
ఈ one month one and half month
అవును సార్.
ఇబ్బంది ఉంది కదా సార్.
అయిపోయిందా?
ఐదు గంటలకు కరెంట్ పోతుంది.
ఐదు ఐదు గంటలకు
Four thirty four thirty four thirty to five thirty మధ్యలో చేసుకుని రైతులకు ఇబ్బంది పడతారు, రైతులకు ఇబ్బంది.
ఇక ఒక వన్ మంత్ అయితే అయిపోతుంది క్రాప్ అయిపోతుంది.
నిన్ననే పద్మ అదే
అదే ఐదు గంటల నుంచి. అంటే అన్ని చేనులన్నీ కూడా కొత్త మీద వచ్చేసినాయి సార్.
నేను అదే అంటున్నాను, మేడమేమో దూరం నాకు అదే అంటున్నాను, వచ్చినప్పుడు వచ్చినప్పుడు
లేట్ చేస్తే జూన్ దాకా వస్తాయి సార్.
అంటే తక్కువ ఉంటాయి కదా లేట్ చేసిన.
తక్కువ ఉంటాయి కొద్దిగా.
ఇప్పుడు జనరల్ కూడా ఫిబ్రవరి మార్చ్లో ఫిబ్రవరి పదిహేను కల్లా నాట్లేయాలి జూన్లో రావాలంటే, అవునా?
రంగయ్య
కానీ అప్పుడు ఎండలు స్టార్ట్ అవుతాయి కదా, వాళ్ళు రైతులు అట్లా ఒప్పుకోరు.
సైడ్ రండి.
ఫిబ్రవరిలోనే అయిపోయింది.
నాకు ఇచ్చిందే కదా తీసి.
జనవరి, ఫిబ్రవరి, డిసెంబర్లో కంప్లీట్.
మీకేమొస్తున్నాయండి కంప్లైంట్స్?
మాకు ఎక్కువ అంటే ఒకటి పోల్స్, పోల్ కావాలంటే మేము చెప్పిన అక్కడ భాస్కర్ రెడ్డి
ఎలక్ట్రిసిటీ ఇష్యూస్
అందుకే మధ్య
ఫోన్
సార్ మీకు ఇచ్చాము సార్.
ఒకసారి ఇచ్చినాం సార్.
అంటే కాదు, షిఫ్టింగ్ మీకు కూడా తెలుసు, ఇది తెలంగాణ రాష్ట్రం మొత్తం కలిపి డిసిషన్ తీసుకుంటామని చెప్పినారు అప్పుడు, అది ఇంకా డిసిషన్ రాలేదు. ఒక చోట షిఫ్టింగ్ స్కూల్ దగ్గర మరీ ఎమర్జెన్సీ ఉంటే మనం పిల్లలు తీసుకుంటే చేస్తాం.
కొద్దిగా స్కూల్ దగ్గర స్కూల్ అది స్కూల్ దగ్గర సార్, స్కూల్ ప్లస్ ఇండ్లు ఉన్నాయి కొద్దిగా పోదాం.
ఇండ్లది ఇంట్లో మనం చేసే పరిస్థితి లేదు. ఏంటంటే ఇబ్బంది దానికి అలైన్మెంట్. ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్, చిలిపిచేడు మన నెట్వర్క్లో ఒక హండ్రెడ్ కేవీ పెడదామంటే ఊళ్ళో నుంచి వద్దంటే దూరం పెడుతున్నారు.
అయితే మాకు రెండు ప్రాబ్లం ఉన్నాయి సార్. ఒకటి హై స్కూల్,
అప్పుడు మాకు దగ్గర స్కూల్ లెక్కనే ఉంటుంది.
ఇది హై స్కూల్లో మనకు పోలింగ్ బూత్స్ ఉన్నాయి ఎలక్షన్స్ ఏదైనా మన హై స్కూల్లో ఉంటుంది.
అవును,
మూడు పోలింగ్ మూడు పోలింగ్ బూత్, మన మండలం అదే పెద్దది.
మూడు స్కూల్స్ ఉన్నాయి,
మూడు పోలింగ్ బూత్లు ఉన్నాయి, మూడు పోలింగ్ బూత్లు.
ఒకటే స్కూల్లో మూడు స్కూల్
అయితే అది లైన్ ప్రాబ్లం ఉంది. కరెక్ట్ ఓటేసేటప్పుడు లైన్ కరెంట్ పోతుంది, వస్తుంది, పోతుంది, చెక్ చేపిస్తాం. అయితే అదేమైనా ప్రాబ్లం ఉందని చేస్తే అక్కడ వైర్ కట్ చేసేస్తే అది లేదు, మళ్ళీ సేమ్ అదే ప్రాబ్లం రిపీట్ అయింది.
సతీష్
ఎందుకంటే పోలింగ్ ఎలక్షన్ కదా, చాలా
సర్వీస్ అది తెచ్చుకోవాలి.
అదే సతీష్
తెచ్చిన సర్వే నేను తెప్పించిన తెప్పించిన గ్రామ పంచాయతీ తెప్పించిన
తెచ్చాను సార్. సర్వీస్ తెస్తే
చేస్తావా?
లేదు, అది ఒకటి ప్రాబ్లం ఉంది.
వెళ్ళలేదు సార్, ఎలక్షన్ వస్తుంది కదా మళ్ళీ, మళ్ళీ పోలింగ్ కదా.
అది చాలా ఇబ్బంది అయింది సార్.
మొన్న మొన్ననే పడలా, మొన్న నైట్ వారం పది రోజులు
స్కూల్ అంటే మనం స్కూల్కి వైర్ తెప్పించిన ఇంకోసారి తెప్పించేసుకో
స్కూల్లో కానీ
పన్నెండు గంటల.
క్లియర్ చేసుకో.
చేసి చెప్పండి.
ఎందుకంటే అది
సార్ మొన్న సార్ ఫోన్ చేస్తారు సార్, లేకుండా హెచ్ఎం హెచ్ఎం ఫోన్ చేస్తే లాస్ట్ సార్ లోపల సార్.
సార్ ఎందుకు రాలేదు?
సర్వీస్ వైర్ ఆయన దగ్గర ఉంది సార్.
ఆ వైర్ మనతో సార్.
లోపల స్కూల్కు లాక్ ఉంటుంది కదా.
లోపల సార్.
సర్వీస్ వైర్ ఆయన దగ్గర
ఇక్కడ లోపల ఉంది,
కాదు, మీటర్ బయట ఉందా లోపల?
లోపల
లోపల లోపల ఉంది, స్టాక్ రూమ్లో ఉంది.
సార్. ఒక్కసారి నేను రంగయ్యకి ఇచ్చి కీ తెప్పించుకుంటే మెయింటెనెన్స్ చేసి
ఇవాళ
హై స్కూల్ సార్.
ఇవాళ చేస్తాం. అది కొనేయాలి మనం.
కీ ఆ కీస్ హెడ్ మాస్టర్ పెడతారు కదా, తాళం చేయమని.